లేదా
పావి కొరుకుతాయి.
ఇది కొరుకున్నా.
గామ్ నిజమంటే పారేయవి ఎట్టుండో చూడుగా.
మా విజయ్ ఎప్పుడన్నా నన్ను ఎమ్దరు పోయినప్పుడు అంటే ఒక్కొక్కసారి పూలు చెప్తుంది, తీసుకురాకుంటా అనుకో, నాన్న చెప్పింది ఎట్లా చేస్తావు నువ్వు, నాన్న చెప్పింది తేవాలా నువ్వు అంటది. మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి దగ్గర దగ్గర ఒక మూడు మూరలు అయితే అవుతాయి కనకాంబరాలు ఇవి. ఇక్కడ చెండు పూలు ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా. ఇవి ఇన్నోటి పోయలేవే, ఇంటికాడే ఉంటాయి పూలు. కాకపోతే నేను ఎనిమిది అయితే పూలు తీసుకుంటా పూలు తీసుకుంటా పూలు తీసుకుంటా. ఇక్కడ మల్లెపూలు చెట్టు కూడా వేసేదే. నన్ను ఏమన్నా పని మీద మర్చిపోయేస్తాను అనుకో, నువ్వు ఏడ తీసుకొస్తావు అంటది. ఈడే ఉంటాయి, కళ్ళ ముందరే ఉంటాయి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈ తోటలోకి, ఇంట్లో నుంచి ఈ తోటలోకి ఒక ముప్పై సార్లు నలభై సార్లు అయితే తిరుగుతుంది. పూలు తీసుకొని రా పూలు తీసుకొని రా. ఇవాళ ఇప్పుడు అదే రామాయణము. ఇప్పుడు నేను ఎనిమిది రూపాయలు కాసి కూరగాయలు తీసుకొని వచ్చాను. పొద్దునైతే పూలు చెప్పిండే నాకు, అదే ఇన్ని పూలు ఉన్నాయి ఏం చేస్తుంది ఈ పిల్ల అని నేను నాకు కొంచెం కొంచెం అర్థం కాలేదు ఇంకా. అందుకని ఇప్పుడు పిలుస్తాను, మీరు చూడండి. ఓయ్
వావ్,
ఏం చేస్తావు?
ఏంలే ఊకి నిలబడి అవి గవి చూసుకుంటే వాటి పేరు నాకు రాదు. ఆ పొట్లకాయలు
ఏంటివి పొట్లకాయల కాశానే?
ఒక్కోటి తిని జంపుండాయి అవి, దానికే ఎంత జంపున్నాయని చూసుకొని నిలబడింది. ఏ ఏ
పూలు ఈడున్నాయి ఇన్నోడు, ఇవేటివి ఏమంటారు వీటిని?
కనకాంబరాలు
మరి నాకు పొద్దున్న చెప్పింది ఏంటివి?
పూలు కంటామని చెప్పింది.
మరి ఈ పూలు కాదు ఇవి, మరి పెట్టుకుంటారా పెట్టుకోరు వీటిని?
పూలే పెట్టుకుంటాము.
మరి ఇంటి కాడే ఉన్నాయి, తెంపుకొని కుట్టుకుంటే ఒక ఎంతసేపు, ఒక ఐదు నిమిషాలు పడుతుంది, పది నిమిషాలు పడుతుంది.
ఒక పది నిమిషాలు అయితే మొత్తం కుట్టుకుంటాం.
నాను పొద్దున్నే పోయి మధ్యాహ్నం తగలి అంటే ఒక రెండున్నర అట్లా, రెండున్నర ఎన్ని వచ్చి తగలి రెండున్నర అయితే కదా.
అయింది.
ఇప్పుడు ఫుల్ మా ఊర్లో అయితే పనులు ఫుల్ ఉన్నాయి, ఉతుకు వాన అయితే ఫుల్ పడుతుంది. అది ఇంకోటి మాకు దసరా పండగ దగ్గరికి వస్తుంటది. అందుకని ఇవాళ కొన్ని కొన్ని తెచ్చుకుందాం అని కాసి ఇవాళ నెమ్మది పోయి ఇల్లు ఇల్లు అడుగుతున్నా అంటే ఇల్లు కడిగేదా, ఇల్లు కడిగిన తర్వాత సున్నం పూసా అంటే సున్నం బ్యాగ్ తీసుకొస్తామని నేనైతే ఎనిమిది పోయి అట్లా కొంచెం సంత తీసుకుని అయితే వచ్చింది. వచ్చేదే ఇంక రామాయణం పెట్టేది. ఇంకా నాన్న అడిగినట్లు వేస్తావు నువ్వు, నాన్న అడిగినట్లు వేస్తావు, నాన్న అడిగిన ఎన్నిసార్లు అడుగుతాను.
అడిగి అడిగాను మరి ఎన్నిసార్లు అంటే చెప్పిండు నాన్న, మేము పెద్ద వస్తువు చెప్పాను, పూలు తీసుకురమ్మని చెప్పిండు. ఆ పూలు నన్ను మరసొచ్చాను అంటివి, ఇంక తోటలోనే ఉన్నాయి కదా అని పొద్దున్నే అంటులే. కాకపోతే నన్ను కొన్ని ఏమని
పొద్దు అయిన పర్లేదు నీకు నన్ను అనింది పూలు ఉన్నాయి, ఈ పూలు ఉన్నాయట కదా, మరి ఈ పూలు అంటే ఇవి అనుకున్నట్లు
అదే అంటివి ఉండయిగా తోటలోనే అంటివి. ఆ ఇవే అనుకునింది.
అంటే ఇన్ని పూలు ఉన్నాయి కదా అంటే నాన్న ఇన్ని పూలు ఉన్నాయి అంటాడు కదా, ఏడున్నాయి ఇన్ని పూలు అని నాన్న అనుకున్నాను. ఇప్పుడు నువ్వు చెప్తూనే
నాను నువ్వు పొద్దున పూలు తీసి పూలు అన్నప్పుడే నాకు ఇన్ని పూలు ఉన్నాయంటే నానేం ఏమని చెప్పింటే అలా అనుకున్నా, పూలు అని నేను అనుకోలేదు. ఇప్పుడు నన్ను అన్ని తెచ్చిన సంతం తీసుకొచ్చి నన్ను సొప్పిండి తెచ్చలేవు సొప్పిండి తెచ్చలేవు నానేం చెప్పే అబ్బా అనుకుంటే అప్పుడు బాగా గుర్తు తెచ్చుకుంటే పూలు నా దానికన్నా ఇప్పుడైతే ఇంక ఇటుకు వచ్చాను. ఇంకా వీడియో తీసి మీకు చూపిద్దామనే తీసుకొని వచ్చాను.
<laughs>
ఇంకా ఇడైతే కనపడుతుంది మొత్తం చూడండి మీరు గడిగా ఇక్కడ నుంచి ఇదల్లా కూడా ఉంటాయి, ఇదల్లా ఇదల్లా ఒక మూడు సార్లు అయితే వేసానే. దగ్గర దగ్గర ఒక ముప్పై చెట్లు ఉంటాయి, ఈడే ఉంటాయి పూలు. ఈడేనికి తిరుగు
వెనక్కి
ఇంకా పూలు పెట్టుకునేలేదు.
ఇంక పొద్దుటి నుంచి ఇల్లు కడకాసి రెంచేపు రెస్ట్ లేదు. ఇప్పుడు ఇంకా పనల్లా అయిపోయేదే, ఇంక నెత్తి దూకొని ఊకోట కూసుకునేంటే నువ్వు వస్తావు. ఇంకా అంటే నువ్వు వచ్చి కూడా ఒక గంట రెండు గంటల సేపు అయ్యలే, ఇంకా రెండు సేపు రెస్ట్ ఉండదు కదా అని కూసుకున్నాడు కూసుకునే పొద్దుటి నుంచి ఆ సామాన్లు దిక్కునేది, ఇల్లు కడుక్కునేది, బండ్లు కడుక్కునేది. అబ్బాయి ఇల్లు అయిపోయి ఇంకా రేపు రొగ్గులు పిండుకోవాలా, రేపు రొగ్గులు పిండుకొని మరో రేపు కాదని మరో ఒక రెండు దినాల తర్వాత మరి ఇల్లు పూసుకోవాలా బయట.
అయిపోయినా ఇల్లు కూడా అయిపోయినా.
ఈ పండుగలు వద్దనిపిస్తుంది నాకైతే. ఈ పండుగ వచ్చినప్పుడల్లా
అంటే మామైతే మాకు దసరా పండుగ అయితే ఇంకో పది పన్నెండు రోజులు ఉన్నాయి కదా, పెద్ద పండుగ అనమాట. అందుకనే మా విజయ్ ఇప్పటి నుంచి మా అమ్మ ఒకటే కాదు, మా ఊర్లో అందరూ అంతే. ఇంకా కొంతమంది అయితే ఇప్పుడు అన్నీ అయిపోయాయి, కాకపోతే మాదే ఇంకా కొంచెం నానైతే మా విజయ్ ఒక్కటే కడుగుతుంది ఈ రోజు ఇంటికాడ ఉంది. ఇంకా ఇప్పుడైతే ఏం లేదు. చేనుకి ఇప్పుడు సాయంత్రం అయితే ఎంత ఒక ఐదు ఏంటది ఐదున్నర
నాలుగున్నర అయ్యేది.
నాలుగున్నర అయినా మరి ఇప్పుడు కంచేను కంచేను చూస్తానంటే నాన్న వస్తానా అంటది. ఏం చేస్తాను నువ్వు చేను కాడికి వచ్చి కాసే అంటే లేదు అవి పాపిస్ పండ్లు అంటే అవి మూడు మూడు ఉంటాయి కదా తినేటివి ఎర్రగా ఉంటాయి, అవి పాపిస్ పండ్లు అంటాము. ఆ పండ్లు కాసాను లేదంటే మనం చూసానే యా కాసలేవు అంటే ఒక ఇరవై రోజు ఇరవై రోజులు నెల ఏంటో దగ్గర దగ్గర నన్ను చూసి, లేదంటే లేదు నువ్వు అబద్ధం చెప్తావు, నన్ను చూస్తే కానీ నమ్మను కాసేవే. మరి మొన్న యా మన కూలి పని కాటి వేయింటే ఎవరో తింటుండట, అంటే మా ఊరు పక్కన, మా ఊరు కాదు మా ఊరు పక్కన కాసేవే నువ్వు అబద్ధం చెప్తావు అబద్ధం చెప్తావు అంటున్నది. దానికైతే ఇప్పుడైతే నువ్వు కంచెనకైతే కంచెను చూస్తామని మొన్న ముందు కొట్టామే. కంచెన్ అయితే బాగుండదు మా కంచెను. అంటే మొన్న ఆ చేను పెట్టాం కదా, ఈసారి వచ్చేసి ఈ చేనుకి అనమాట. ఊరు దగ్గరే ఉండదు, అంత దగ్గరేం లేదు, కొంచెం దూరమే ఉండదు.
ఇంకో చేను
ఆ చేను కాడ మా చేను కాడ అయితే ఉండవు, ఈ చేను కాడ అయితే ఉండవు, పనులు అయితే ఉన్నాయి. మరి ఇంకా మాకు లేవు అంటే లేదు లేదు అంటున్నది. దానికనే పోతున్నాం. అసలు
వస్తాను మరి, ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు తినేటివి. ఈ మధ్యన ఇంక అస్సలు తినలేం, పెళ్ళైన కన్నా చాలా తక్కువ అనమాట. ఆ పండ్లు తిందామంటే వాటికి ముళ్ళు ఉంటాయి, ఏడ తింటావులే అంటాడు.
అవి చాలా జాగ్రత్తగా చూసుకొని అయితే తినాలా.
కానీ మాకి
మనకి నేల మీద గుచ్చుకుంటే కూడా నేల మీద ఒక రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు కానీ అయితే ఉంటాయి అవి. అందుకని చాలా జాగ్రత్త తినాలా. పిల్లలు కానీ మనం దగ్గరుండి ఒలిపించుకొని పెట్టాలన్నమాట. మేము ఇప్పుడైతే మరి పోతున్నాము, మా విజయగానే వస్తానంటది, మా విజయం కూడా తీసుకొని పోతాను.
మీరు
మాకేమైనా లేదు, పోయి చూద్దాం. మా ఆయన చెప్పేదైతే నన్ను అస్సలు నన్ను ఏడదాను, కానీ అది పదిలోనే ఒకటి అబద్ధం ఉంటది, ఒకటి నిజం ఉంటది. దానికి అబద్ధం చెప్తాడేమో అనుకుంటాను.
అంతే. సర్లే సర్లే సరే, నువ్వేరే నువ్వేరే నువ్వే చూడు. ఇప్పుడైతే మమ్ము మా చేనుకైతే వచ్చామే. మీరు అడుగుతుంటారు కదా మీ చేను చూపించండి, మీ చేను చూపించండి అని.
మరి పురుగా
మా చేను చూపిస్తాం. మా చేను అయితే ఇదే ఆందాలు వేసామే. ఇంకా ఇవే అనమాట, ఇవి వేసింది అది. కాబట్టి అంటే రోజు ఈ ఆందాలు వేసాం కాబట్టి రోజు అనేది మా చేనులో పని ఉండదు అనమాట. ఫస్ట్లో ఒక రెండు మూడు సార్లు కలపిస్తాము, తర్వాత ఇట్లుంటది. మొన్న ఒకసారి అందరికంకి నిన్నే ఇరిసామే, అడే మా ఇంటి కాడికి దొరుకున్నాం అనమాట. కాబట్టి మనకు వరమల్లు లేకుంటే ఇంకా ఇంకా వేరే వేరే చేను అయితే కొంచెం ఓ రోజు రెండు మూడు రోజులకి ఒకసారి అయితే పని ఉంటుంది మనకైతే. ఇంకా ఇదే అనమాట. తర్వాత ఈ పని లేకున్నప్పుడు మనం పోయేది ఇంకా ఈ పత్తి దీనికే, ఈ పత్తి దీనికే పోయేది. మా విజయ్ ఆడే ఉండదు. ఏం రా చేనులోకి?
రాను, దాంట్లో పురుగులు ఉన్నవి.
దాంట్లో ఆందాలు పురుగులు నీకంటే ఎలా ఉండవు అవి?
నాకంటే లావు లేవులే, నా కొద్ది చిన్నగా ఉండేది.
మరి
అయినా కూడా ఒక్కోటి ఇంత చంపు ఉంటాయి. భయం భయం అవుతుంది, ఆ పురుగులు చూడంగానే భయం అవుతుంది.
లేవురా బే, ఇటు చూదురా
దానికి అందరి చేనులోకి రాను.
ఏడవే. మొన్న మొన్న మొత్తం ముందు కొట్టాము ఈ చేనుకి, ఈ కంది చేనుకి. మా కంది చేను అయితే మాత్రము సూపర్ ఉండదు. కాకపోతే కొంచెం దూరం దూరం ఎలా మా వాళ్ళు ఒక మిరప తోట చెనుబుల తోట వేసినట్టయితే మొత్తం వేసారనమాట. మీరే చూడండి. దీని దగ్గర సరే
దాంట్లోకి రాను.
దీన్ని కంకిరిసిన అడుగున వచ్చలేదు మా విజయ్ వచ్చేసి. దీంట్లో అంటే దీంట్లో అయితే చిన్నగా ఉంటాయి అనమాట. ఇలా మనం ముందు కొట్టామే, ముందు కొట్టామే. కాకపోతే అన్ని పోయేవి ఇక ఇక ఇవే అనమాట. కానీ మొత్తం మాడిపోయేవే. ఈ దీనికి కంది చేనుకి అయితే మనం ముందు కొట్టామే. చూద్దామో లేదో చేనుకి వెయ్యి అన్నీ వచ్చేదాకా నాన్న వస్తాను చేనుకి, నాన్న వస్తాను చేనుకి. సరే ఇక ఇదే అనమాట. బాగా మా చేను, మా చేను అయితే మా కంది చేను అయితే ఇదే ఇంకా పెద్దది. అంటే మొత్తము చేనులో ఆంధ్ర చేను వేస్తే ఎక్కువ పురుగు ఉంటుంది అన్నట్ల ఒకటి తానే ఒక పక్క ఒక పక్క అయితే వేసామే.
ఓ పక్క సైడ్కి సైడ్కి వేసారే. దీంట్లో నాన పోతే కనపండు అంత నింపు ఉంటది. కానీ
దీంట్లో ఉండలే ఫోన్ ఒకసారి.
ఉంటాయేం దీంట్లో, కానీ ఆంధ్రాల చేనుకి పురుగు పడేదంటే పక్కనుండే కంది చేనుకి కానీ పడి ఉంటది.
కంది చేనుకుండే పురుగులు వేరు, ఆంధ్ర చేనుకుండే పురుగులు వేరు, పత్తి చేనుకుండే పురుగులు వేరు. ఫో
ఏమో ఇది కానీ ఇంత నింపు ఉండదు దీంట్లో, బాబుద్ది కాదు.
మా ఊళ్ళో వేసారులే కానీ కాకపోతే మా మా అమ్మ వాళ్ళు మా అంటే అది అది నాటినాడు రాలేదేమో, ఇది వేసినా రాలేదు, అది నాటినాడు అయితే వచ్చింది.
నాకంటే అయితే ఉండదు ఈ కంది చేనుగా.
చాలా దగ్గర వేసారు ఇంకా ఈ కందలు. ఎందుకంటే ఇంత దగ్గర వేస్తే కాయవి ఇవి. మనం డైలీ తినేది ఇంకా మా చేనులో పండించే కందిపప్పు అనమాట.
కంది బ్యాగ్
ఇదే మేము వేసుకుంటాము. మామే కాదు ప్రతి ఒక్కరు వేసుకుంటారు. మీకు ఇక్కడ కనపడుతున్నారు కదా, మొత్తం అయితే ఒక దగ్గర దగ్గర ఒక పావు ఎకర అయితే ఉంటుంది కంది ఇది. ఇంకా మాకి మా చిన్న చెల్లి వాళ్ళు అయితే తక్కువ వేసుకుంటారు, పెద్ద అక్క కూడా తక్కువ వేసుకుంటది. అందుకనే ఇంకా మేము పండిస్తే మేము కందులు ఇచ్చి పంపిస్తాము, వాళ్ళు మాకి జొన్నలు ఇచ్చి పంపిస్తారు, బియ్యం ఇచ్చి పంపిస్తారు అనమాట. ఏమే
ఏంలే చూస్తే చాలా నింపు ఉండదు.
పురుగు
కొద్ది పురుగేం ఏం కనపడదు దీనికి.
కనపడతాను వీడు
నానా ఈడు కనపడస్తాగా ఇంకా.
సేత్ ఇదే అనమాట మా కంచేను. బాగా పెద్దగా అయితే ఉండదు ఇక్కడ, ఆట వరకు ఉండదు ఇక. ఇక్కడ దీంట్లో పోతుంటే మేము దీంట్లో పోతే ఇక్కడ మా విజయ కనపడుతుంది, ఇక్కడ నానేం కనపడతాను. ఓయ్ మొత్తం నింపు ఉండదు ఇది.
ఓ చాలా నింపది మరి
ఇంకా ఇప్పటికైనా అవుతున్నది ఇది.
దీంట్లోగా,
ఇది కాసేదాకల్లా ఇంకా ఇంకా మీరే అర్థం చేసుకోండి. మామైతే మొన్న ముందు కొట్టే అని చెప్తాం కదా, అవి వెళ్దాం కనపడి ఎక్కడ
దీంట్లో కాదు.
ఇప్పుడు ఈడుండే, ఇప్పుడు స్టార్టింగ్ ఉండే ఉండే ఇప్పుడు స్టార్టింగ్లోనే ఇట్లుంటే మనకు అనేది కందలు అనేది కాయమనమాట. అది మనం ముందు కొట్టినా పని చేసేది ఇది.
ఇది ఒకసారి కొట్టు మరి. ఇది ఒకసారి కొడితే అంటే ఇప్పుడు ఇంకా పూత వస్తుంది, ఇంకా పూత అయితే పడుతుంది. ఈ పూత వచ్చే ముందర కొట్టుకుంటే పురుగు రానట్టు ఉంటది.
ఇప్పుడే కొట్టాలన్నమాట స్టార్టింగ్ మనకి ఇట్లా దీంట్లోనైతే ఉంటాయి, ఇట్లా కాకూడదు మనకి. ఇదే మా చేను, ఇది చూడండి ఇక మా కంచేను ఇంకోటి మొత్తం ఇట్లా ఉంటాయి. పదా మా ఇంటికి.
పోదామంటే పాపిచ్చి పనులు చెప్పలేదు ఇంటికాడ నన్ను. మరి పాపిచ్చి పనులు పంపరా ఆడున్నవి.
పా మర్చిపోయావు అనుకుంటా నేను.
నన్ను మర్చిపోయినా
మర్చిపోవు, నువ్వు మర్చిపోవు.
దీంట్లోకి అందాలు ఈ
ఓయ్ ఇట్లా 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 గా
నానల్ల పారే పారే
ఏం ఏమందిరా
గావు కాకుండా పారే మరి ఊకుండా ఇద్దరు చూడండి, నాకు భయం.
లేదు కానీ
యావ నువ్వు మారేదాన్ని దాన్ని చూడవద్దు. పారే పారే నన్ను అవుట్లకి అది పడి నన్ను ఆంధ్ర చేనులోకి అడుగు పెట్టలేదు వీళ్ళ దగ్గర.
ఏ ఏం చేస్తాయి
గా పారే అవుట్ల కాళ్ళు ఎట్టుండే
కాళ్ళు మనకంటే పెట్టుకుంటా కాళ్ళు
గా పారే గా ఊ పారేయండి ఊకుండా
పాడేస్తలే.
నిజమంటే భయం అవుతుంది నన్ను. అది అది పడుకోకున్నట్లుంటే నీ కొద్ది ముందే అందాల చేనులో పోతుంటే ఏంటికి అందాల కంకిరిసినా కూడా నన్ను ఎక్కువ రాను.
వీటికే పడే మా విజయ్.
ఈ సా ఈ చేనులోకి రావాలంటే ఫస్ట్ వాటిని చూస్తాను నన్ను. అవి లేకుంటే చేనులో పోతాను, లేకుంటే బయట నిలబడతాను ఉంటే మాత్రము.
సరే ఫామా పాడేదనా
పోదాం రా. ఇంతసేపు ఎదబడిస్తాను నువ్వు ఆ పురుగుల్ని తెలుసు కదా ముందంగా ఎదబడతానని.
దేపడతారా నువ్వు?
ఇప్పుడైతే మా ఆయన పాపిచ్చి పండ్ల కట్టకైతే తోలుకొని వచ్చాడా. మరి అవి మా ఏం లేదో నాకైతే తెలియదు, కానీ మా ఆయన అయితే నిజమే చెప్పాను అబద్ధం చెప్పాను నా మా ఆయన చెప్పింది అయితే అసలు నన్ను నమ్మను. దానికని ఇప్పుడు చూద్దామండి అవి మా ఏం లేదో. మా ఆయన చెప్పినట్లు మరి మా ఏమో లేదు తెలియదు. ఓసారి వచ్చింది, వచ్చినప్పుడు కొంచెం కాయలు అయితే ఉండే, మరి ఈసారి మా ఏమో లేదు. ఇవే ఇవి పాపిచ్చి పండ్లు కట్టుకొచ్చాయి అంటే ఈ మనం అప్పుడు నిరుడు నిరుడు ఎండాకాలం అప్పుడు వచ్చింది వీటికి, మరి ఇటుకే దొరికొచ్చిండే నిరుడు ఎండాకాలం అప్పుడు.
ఎప్పుడు వచ్చింది మనము? ఆహా, ఎండాకాలం కదా ఇప్పుడు, మరి ఎండాకాలం వచ్చినాయి కదా కాసింది అవి.
వానల కాలము అంటే ఇప్పుడు కానీ ఉంటాయేమో అని నన్ను సంగం నాళ్ళే తినకా ఎండాకాలం అప్పుడు తినిందే.
తిను
తినంటే మాగలేవు నన్ను నువ్వు చెప్
యాడ ఇంకా చూడి ఆడున్నావు కదా, అసలు చెట్లు ఉన్నాయి కదా చూడి.
ఆ ఉండాలి దెండు ఉన్నాయిడా. ఈ పాపిచ్చి పండ్ల చెట్లు ఎక్కువ కొండల్లోనే ఉండేది. ఇది చిన్న కొండ అనమాట. ఈ చిన్న కొండలోనే అయితే పాపిచ్చి పండ్ల చెట్లు అయితే ఉండేవి.
అంటే చేను చేను అంత ఇది మా విజయ్ వచ్చేసి కొండ ఉంటది. పండ్లు అయితే పండ్లు అయితే ఇవే మనకి ఇక స్టార్టింగ్ అయితే పూత అనేది ఇట్లా ఇట్లుంటాయి, మొగ్గలు అనేది ఇట్లుంటాయి, అంటే ఇట్లుంటాయి మొగ్గలు.
చిన్న కొండ కాదు ఇది, ఎడు కనపడొస్తాయి కదా ఇట్లుంటాయి.
అట్లుంటాయి.
ఇటు తర్వాత ఇటుకొస్తాయి ఈ లావు ఈ సై
అట్లా ఇట్లా వస్తాయి, ఇట్లా పగులుతాయి. ఎందుకంటే పువ్వు అయితే ఎంత బాగా పోయలేదు కదా.
పచ్చగా మనం పెట్టుకునే పువ్వు అయితే పువ్వు తీరు అయితే ఉండదు.
మా ఊర్లో అంటే మా చేనుకల్లే ఉండేది, ఊర్లో అసలు ఆ పక్క అయితే లేవు. మా చేనుకల్లా ఎక్కువ రేణికాయలు, పాపిచ్చి పండ్లు, తర్వాత ఇంకా అవి కలువకాయలు, ఈతకాయలు ఈతకాయలు.
కలువకాయలు అంటే మన చేనుల కల్లా ఈతకాయలు అంటే మా ఊర్లో లేవులే, మా అమ్మ వాళ్ళ ఊర్లోనైతే దెండు
ఇవి పండ్లు ఎంత బాగుంటాయో ఈ పండ్లకు ఉండే ముండ్లు కూడా అంతే కొచ్చిగుంటాయి.
కుచ్చుకున్నా
ఇవి కుచ్చుకుంటే మాత్రము అంతే. ఇంకా ఏమే దొరికినా ఒకటన్నా
ఒకటి కానీ దొరకలే. నువ్వు అప్పుడే చెప్తులే కానీ నానే వినలేదు.
ఒకటి దొరికినా ఆడినావు ఇంకా ఆడ కాసింటా చూడు.
నీ నీ మాటలు ఏం పట్టించుకోలేదు నాను.
అంటే నేను ఎలా కదా
ఎలా మరి అప్పుడు ఎట్లా ఇప్పుడు కానీ అట్టే ఉండయి.
ఇవైతే చాలా తక్కువ అనమాట. అసలు వీటికి నీళ్ళే అవసరం లేదు, ఏడన్నా పాడయ్యి మొలుస్తాయి ఇవి.
వానలు దొరగాయలు ఏమన్నా కానొస్తాయా? మనం ఎంతో ఇష్టపడి పాపిచ్చి పనులు తిందాము చాలా ఇష్టం ఇవి అని నానొస్తే ఒకటి కానీ కాసలేవు ఇవి.
ఇక్కడ కాసింటే చూడు ఇలా ఉండవు ఇవి.
ఇలా అవేమి ఉన్నాయి
ఎన్ని కాసేవి దీనికి? అబ్బా అబ్బా అత్తెంపు
కొంచెం దారగా ఇదిగా ఇది కనపడొస్తుంది.
లేలే తీ
ఓ నా నా నన్ను కాయ అని కాసి దీన్ని గట్టిగా అదిమితి, గట్టిగా అదిమినప్పుడు అది పండు పగిలిపోయేది.
మాగే కదా
ఇది లోపలనే తెర్ర మా అయ్యేదిగా.
మాగేనే మాగే పోయి నాన్నయ్య మాగలే అనుకుంటే నీకు ఒక అబద్ధం చెప్తే.
నేను చెప్తే కదా మా అయ్యింటాయి, నువ్వు చెప్పినా నమ్మున్నాను. నువ్వు ఎన్నో మాటలు అబద్ధం చెప్పేవి అడిగినప్పుడు, ఏటేటి అడిగింటా వల్ల అబద్ధం చెప్పేవి దానికే నన్ను.
ఓ అన్నిసార్లు చెప్పాను లేకపోతే కొన్నిసార్లు చెప్పానే.
చూడండి ఎంత బాగుంటాయి ఇవి. ఇవి తింటే మాత్రం బాగుంటాయి, ఎర్రగా ఉంటాయి. నాకు ఇవంటే బాగా ఇష్టము.
ఆడింకోట చూడు గిడ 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 మా సంగతి తెంపుకోవట్లే. అది కాదు కాదు గీడ కింద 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 అదే అదే ఆగాగు నాకు నీళ్ళు ఊరుతున్నాయి.
ఇదే ఈ దారగాయ తిని మరి చెట్టు కాటికే వచ్చి మనం కొనుక్కురాం కదా వీటిని. నిదానం ముళ్ళు రెండు కదా.
ఇవే పట్టు ఇది మా సంగ ఈడైతే మీకు కనిపిస్తున్నావు కదా ముందుగా.
ఇంకా వీటికి చేతికి గుచ్చుకుని ఒకటి
తీద్ది అంతే బాగుండయి ఇవి,
ఇది పట్టుకో. ఇవి ఇంకా కొంచెం దారగాయలు, పండ్లు అయితే చాలా బాగుంటాయి. చెట్టు నిండా మనం ఆడొస్తున్నాగానే చెట్టు నిండా కానొస్తాయి మనకి.
ఎర్రగా కనపడతాయి ఒకట్లవి.
ఉమ్ ఇప్పుడు ఈ కాయలకి కొంచెం తక్కువ ముండ్లు, పండ్లకైతే ఇంకా పండ్లు నిండు ఉంటాయి. ఇది కానీ మా అయ్యదే ఇంకా.
బాగున్నాయి
ఇవి తినేటప్పుడు మనం మన సంగ తినాల, మనం గాని పిల్లలు గాని ఫుల్ ఫుల్గా తీగ బాగున్నాయి.
బాగున్నాయా?
మా అప్పుడు మా పె అంటే నా పెళ్ళి కాకముందు కూలి పని పోతే ఎక్కువ వీటికే పోతుంటాం మాము, నాన్న కానీ నా ఫ్రెండ్లు కానీ.
ఇత్తనాలు మింగే మీ ఇత్తనాలు
ఇత్తనాలు కానీ మింగొచ్చు, ఏం కాదులే. కానీ కన్నీ తింటాం కాబట్టి ఉంసలా
మాకే పోయి నాన్న మాగలేవు అనుకుంటుంది.
మాగింటే నాకు అబద్ధం ఎప్పుడైతే నిజం చెప్పేవే.
అయినా కొన్నే కదా మాగండి ఇప్పుడు ఎన్నోట వీడిగా
ఇవన్నీ మాగితే మనం ఒక ఒక్క గిన్నె తెచ్చుకొని గిన్నె తెంపుకొని పోవచ్చు పండ్లని.
గిన్నెలు తీసుకో మాకూడదు ఇట్లనే
మనకి తెంపుకొని ఇప్పుడు చేతిలో పట్టుకొని పోవాలంటే చేతికి ముళ్ళు గుచ్చుకుంటాయి, దానికని గిన్నెలో పెట్టుకొని పోవాలా.
కాదు. ఆడ చెట్టు మాకే అందరికి
ఏడ చెట్టు ఏం కాదు, పాలేం గర్ని చెట్లే ఉన్నాయి.
అవతల పక్క ఉండేది ఒకటి ఇంకా దుబ్బు దంపు కాయలు అవి.
ఏడ గివే ఇవి కానీ ఫోన్లే అనుకుంటా. ఇవి మనం తినేటప్పుడు అయితే వీటిని సిమెంట్ కేసి రుద్దల్లా, సిమెంట్ కానీ లేదంటే కచ్చిపిచ్చి రాయి ఉంటాయి కదా, అట్లా రాయికి కానీ వేసి రుద్దితే ముళ్ళు కన్నీ పోతాయి. అప్పుడు మనం ఎట్ట తీసుకున్నా కూడా చేతికైతే ముళ్ళు గుచ్చుకోవు. ఏ సానా మా ఊ మా ఆయన వాళ్ళ ఊరికి వచ్చినాక అంటే నా పెళ్ళైన కన్నా చాలా తక్కువ.
ఇంకోటి మీ ఊర్లో లేవు కదా ఇవి.
ఏంటికి లేవు దండిగా మా ఊర్లో పెద్ద పెద్ద కళ్ళు మీరు కూడా చూశారు కదా.
నా చూసా ఇలా
ఆ వీళ్ళు పెద్ద పెద్ద కొండలు అయితే చూశారు కదా, అంటే చిత్రం పండ్లు పోయినప్పుడు చూశారు కదా.
అయినా లేవు లేకపోయి మీ ఊర్లోనా?
దండిగున్నాయి మా ఊర్లో, నువ్వు చూసలేవులే. నువ్వు నన్ను పుట్టు పెరిగిన ఊర్లో చూసలేనా?
నానే చూసినా మీ ఊరు ఆడ లేవోయి అడుగునే మాకు ఇదే పెద్ద చెట్టు ఇది అన్నట్టుకంటే గిద్ది తెంపుతా నాకు ఒకటి. మా సంగ ముండ్లు కాదురా నాయన ఇవి.
మరి సంగబో కాళ్ళకి సొప్పులుగానే వేసుకొచ్చుకులేవు నువ్వు.
మరంత తొందర పెడితే నువ్వు ఏం చేస్తావు?
సంగ నాలే తినక నానైతే ఒక ఐదారు పండ్లు తెంపుకొని పోతా.
ఇది చూడి మనం ఏమంటాం వీటిని,
పాపిచ్చి పండ్లు, పాపిచ్చి పండ్లు
అవి పాపించి పనులటవా? ఎప్పుడు ఒక పండుగ ఏరిన ముళ్ళు
చూడలే నన్ను. ఇంకే ఆ పండు ఇంకా ఇష్టపడి తింటాను కదా, దానికని తినేటప్పుడు గిడుగుచ్చుకుందేగా
ఏడదే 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 ఇప్పుడు కనపడుతున్నావు కదా, అసలు కనే కనపడవు ఇవి. ఇంకా ఇట్లుంటావు అనమాట ఇవి. కానీ లేదు లేని మనం అట్లీస్ట్ పెడతాం అనుకో, సేఫ్టీకి అయితే ఫుట్ పెడతాం అనమాట. ఇది వచ్చేసి కనపడతావు కదా, సన్నగా కనపడుతుంది.
తీసుకుని రాకే తీయనింది నేను నిన్ను.
నానేది ఇలా వచ్చినా
వచ్చేది
ఇంకా ఇవైతే ఇవే
అవి మన కళ్ళకు కనపడవు అవి.
వచ్చారు ఒకసారి.
అవి తీసేటప్పుడు మన సంగతి తీయాల. మరి ఇట్లా పట్టు పెరిగినప్పుడు కొంచెము తునిగి లోపలికి చేతిలోనైతే ఉంటది, అదే సేఫ్టీ పెట్టుకుంటది.
నాలుగు మీద గుచ్చుకుంటే కానీ ఒక రెండు నెలలు మూడు నెలలు ఇంకా అన్నం తినలేము. అంటే సులుకు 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 అయితే అంటుంటది.
నస్తుంటది. నువ్వేమి పండడానికి తెంపించి
ఏ కొండ ఏంటో చూడదు, కొండ ఏంటో చూడదు,
కాయ గా
చూడే సార్ చూడు. లే ఏ లేలతి
గా
అవు కొన్నేగా మాగింది.
నాకు మరి రెండు ఇరిగే ఈ కాయ వద్దులే, చూస్తా ఇంకా రెండు ఉండవేమో.
ఇటు చూడు ఇటు చూడు ఇటుదా
అవు కదా అబ్బాయి, నాను పండ్లు ఇష్టపడి నాను తిందామని వస్తే చేతికి ముండ్లు నిన్నోటి ఇరిగించుకున్నా. మా ఆయన ముందంగే చెప్తూనే ఉంటాడు, ఆ వద్దు పండ్లుకి ముండ్లు ఉంటాయి, అవి మన కండ్లకు కానొచ్చి కానరాకుంటాయి, అవి చేతికి గుచ్చుకుంటే మాత్రం సేఫ్టీ పెట్టుకుంటాయి, ఫుల్ పెట్టుకుంటాయి అంటాడు.
మీరే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ముండ్లు. వీటిని అస్సలు యాడ ముట్టుకున్నా కూడా డేంజరే. మరి మీ సైడ్ అయితే ఏమంటారో ఈ పండ్లను అయితే కామెంట్ చేయండి. పదంరా ఇంటికి, ఇంక మాపేది ఇప్పటికే. ఇంక
పదం పదం ఏదో ఒకటి తెంపుకొని వచ్చుకుంటా.
అబ్బా మసంగోయ్
ఏ ఏమి ఇవి రానే రావు. వచ్చా ఒకటే సార్లే, నాలుగైదు తెంపుకుందా అంటే ఈ ముండ్లు చూసి ఇంకా
చూడ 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 మాగే చూడు
ఓయ్ ఎన్ని ముండ్లు ఇరిగేది.
మరుగుచ్చుకునేదే.
మూడు చేతులు గుచ్చు మూడేళ్ళకు గుచ్చుకునేవి. ఏమో ఇట్లా గుచ్చుకునే దానికే ఒక్కోసారి రాబుద్ది కాదు, కానీ ఒక్కోసారి తినాలా అనిపిస్తది, ఆ ముండ్లు ఏం చేస్తా అనిపిస్తది.
ఇవి మనకి ఇంకా పోవాలి ఒక రెండు నెలలు సంక్రాంతికి అయితే వస్తుంది చూడు ఇది.
అన్నాళ్ళ అన్న ఇప్పుడు ఇది మాగేవి ఇవిగా.
మరి
ఇంకోసారి వస్తాం మేము, మాగినప్పుడు వస్తాం. మాగేదిగా ఎంత ఎర్రగుండదు పండు. పండు చూస్తే బాగుండదు, పైన ముళ్ళు చూస్తే భయం అవుతుంది. మరి గుచ్చుకునే చేతికి రాదు ఇంకా.
ఇంకా రసం తినుకుంటే మామరా ఇంకా మా పైతే మనం బయటకాలి. ఓకే ఫ్రెండ్స్, మా కంది చేను అయితే ఇట్లున్నది. మా పండ్లకైతే ఇట్లా వచ్చింది కానీ కాకపోతే మా విజయ్ ఎంతో ఆశ పెట్టుకొని అయితే వచ్చాయి పండ్ల కోసం. ఇవైతే ఇంకా పెద్దగా మాకు లేవు. ఇవి సంక్రాంతికి అయితే మాగుతాయి. మా సైడ్ వచ్చేసి వీటిని పాపిస్ పండ్లు అయితే అంటాం. ఇవి వచ్చేసి మా మా ఊర్లో అయితే ఎక్కువ ఉంటాయి. కాకపోతే మా పొలాల్లోనే ఎక్కువ అవుతాయి ఉంటాము.
బాయ్. ఇంకో పారి వచ్చినప్పుడు పండ్ల కోసము అప్పుడు చూపిస్తాం మీకు పండ్లు ఎట్లున్నాయి అనేది.